Tirumala శ్రీవారి లడ్డు విషయంలో కల్తీ నెయ్యి తీసుకువచ్చి అపవిత్రం చేశారని చెప్పి దేశ ప్రపంచం నలుమూలల నుంచి ఉన్న హిందువులంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ప్రస్తుతం మనతో పాటు స్వామీజీ ఉన్నారు. స్వామితో మాట్లాడదాం. స్వామి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఇప్పుడు తిరుమల కొండపైన జరిగిన అపచారం ఎలా చూడాలంటారు?
నా పేరు Srinivasananda Saraswathi, AP Sadhu Parishath అధ్యక్షుడిగా, ఆనందాశ్రమ పీఠ వ్యవస్థాపకులుగా సేవ చేస్తున్నాం. మన ఆదాన్ ఛానల్ హిందుత్వం కోసం చాలా కార్యక్రమాలని రూపకల్పన చేసి హిందువుల పక్షాన నిలబడి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ముందుకు తీసుకుని వెళ్ళడం చాలా అభినందిస్తున్నాం మేము. అనేక కృతజ్ఞతలు. కోట్లాది మంది హిందువులు మనోభావాలు గాయపడ్డాయి. మేము చాలా ఆవేదన చెందుతున్నాం. ప్రపంచంలో ఏ మతానికి రాని కష్టం హిందూ మతానికి వచ్చింది. ఇప్పుడు అందరినీ రక్షించే దేవాది దేవుడు కష్టకాలంలో వారిని మోసం చేసి, వారిని అపవిత్రం చేసి, వెంకటేశ్వర స్వామినే ఇబ్బందులు పెట్టి, భక్తుల్ని ఇబ్బంది పెట్టి, భక్తులకి అగచాట్లు గురి చేసి, అనేక అష్ట కష్టాలు పెట్టి, చివరికి ఐదు సంవత్సరాల్లో తిరుమల క్షేత్రంలో భక్తుల ఆక్రందనలు ఆకాశాన్ని అంటిపోయే విధంగా తయారు చేసి, ప్రసాదాన్ని కూడా కల్తీ చేసేటటువంటి చాలా బాధాకరమైనటువంటి ఇలాంటి సంఘటన మరి కలచివేస్తూ ఉన్నది. చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మూడు వందల రూపాయలకి నెయ్యి రావడం ఏంటి? ఈరోజు ఒక మంచి నూనె రావడం లేదు. తిరుపతి వాళ్ళు వ్యాపార ధోరణితో చూస్తున్నారు తప్ప ఆధ్యాత్మిక ధోరణిలో చూడడం లేదు, పవిత్రత ధోరణిలో చూడడం లేదు. వ్యాపారం కాదు ఇది. భక్తులకి మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలి, మెరుగైన లడ్డూ ప్రసాదాన్ని ఇవ్వాలి, అక్కడ నాణ్యమైనటువంటి ప్రసాదాన్ని ఇవ్వాలి. నాణ్యతకి పెద్దపీట తప్ప ఇక్కడ వ్యాపారం తక్కువ ఎక్కువ అనేది కాదు. తిరుమల క్షేత్రం ఈవోలు, చైర్మన్లు ఇలాంటి దుస్థితికి దిగజార్చి హిందుత్వం మీద విశ్వాసం లేక, హిందూ ఆచారాల మీద విశ్వాసం లేక జగన్మోహన్ రెడ్డి గారు పనికి మాలినటువంటి ట్రస్ట్ ట్రస్ట్ బోర్డు మెంబర్లని డెబ్బై రెండు మందిని పెట్టారు. ఎలాంటి వాళ్ళు ఉండాలి బోర్డులో? నిజాయితీ పరులు, భక్తులు, సేవకులు ఉంటే న్యాయం జరుగుతుంది. లిక్కర్ డాన్లు శరత్చంద్రారెడ్డి, వెంకట్రామిరెడ్డి, ఏమండి ఇలాంటి హైకోర్టులో ముద్దాయిలుగా కేసుల్లో ఈదుతుండేటువంటి వ్యక్తులు, ప్రజల ధనాన్ని అనేక చిట్ ఫండ్స్ పెట్టి లూటీ చేసిన వ్యక్తులు, ఇలాంటి వాళ్ళని ట్రస్ట్ బోర్డులో వేస్తే ఏమి న్యాయం జరుగుతుంది?
ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రంలో చూస్తే స్వామి, గత ప్రభుత్వంలో వైసీపీ గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్లు కావచ్చు, దృష్టి అంతా టికెట్ల పైన పెట్టారు కానీ అభివృద్ధి తిరుమల పైన పెట్టలేదు.
అదే కదా ఈరోజు శాపం అయిపోయింది. ఇలాంటి మంత్రులు, ఇలాంటి పాలకులు, ఇలాంటి చైర్మన్లు హిందువులకి గుదిబండగా మారిపోయారు. స్వామికి సేవలు చేయాల్సింది సరికదా, ఆ సేవల్ని స్వార్థానికి వాడుకున్నారు. రోజా గారు వస్తే వందలాది మందిని తీసుకెళ్ళిపోవడం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తే వారి అనుయాయుల్ని, ఫాలోవర్స్ అందరిని తీసుకెళ్ళిపోవడం, అలాగే ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వస్తే వారి ఫాలోవర్స్ని తీసుకెళ్ళిపోవడం, ఇలాగా చివరికి తిరుమల క్షేత్రం ఒక ధార్మిక క్షేత్రం, ఒక ఆధ్యాత్మిక నిలయం. దాన్ని ఏదో దర్శనాలు చేసేటటువంటి లిమిటెడ్ కంపెనీగా తయారు చేసుకున్నారు, వ్యాపార కేంద్రంగా మార్చేశారు. అక్కడ ధార్మిక విలువలు కానీ, అక్కడ ఉండేటువంటి భక్తులకు సేవలు కానీ, అక్కడ ఉండే పవిత్రత కానీ, అక్కడ ఉండేటటువంటి ఏ విధి విధానాలు కూడా పూర్తిగా గాలికి వదిలేశారు. ఎంతసేపు వ్యాపారం, వ్యాపారం, వ్యాపారం.
ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒక సాహసమే చేశారని చెప్పాలి. తిరుమల కొండపైన దోషం జరిగింది, కల్తీ నెయ్యితో ప్రసాదాలు చేశారు గత ప్రభుత్వంలో అని. ఒక స్వామీజీలుగా మీరు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు?
చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం చాలా స్వాగతించదగ్గ విషయం. ఎందుకంటే తెలియాలి ఏం జరుగుతుంది అనేది, తప్పులు తెలియాలి. అపవిత్రం ఎలాగయ్యింది, ఎన్డీడీబీ సంస్థ రిపోర్టు పంపించి, అది కూడా ఏమి చిన్న తిరుపతిలోనో హైదరాబాద్లో ఎక్కడో విజయవాడలో ఉండే సంస్థ కాదు కదా, అది ఒక ఇంటర్నేషనల్ సంస్థ. దానికి శాస్త్రీయమైన ఆధారాలు ఉన్నాయి. ఆధారాలతో వారు రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని చూసి ఆయన తరించి తరుక్కుపోయి బాధపడి ఆలస్యం చేశారు. ఎందుకని దాన్ని ట్రోల్ చేస్తున్నారు, ఇంతకాలం ఎందుకు ఉండాలని. వరదల్లో మొన్నే బాధపడ్డాం, మరి గవర్నమెంట్ వచ్చిన వెంటనే కాదు కదా, వరదల్లో బాధపడ్డాం, సమయం వచ్చింది చెప్పారు. ఆ విధంగా చూడాలి. కాబట్టి ఈరోజు కాకపోయినా రేపైనా నిజం దాగదు. ముందుగా చెప్పారు ఆయన, దాన్ని స్వాగతిస్తున్నాం. అది తెలియాలి భక్తులకి, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు దేవుడికి న్యాయం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు తెలియాలి కదా.
ఇవాళ ప్రాయశ్చిత్తంగా తిరుమల దేవస్థానం కూడా ఒక శాంతి పూజ అయితే చేశారు ఆలయంలో. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రాయశ్చిత్త దీక్ష అయితే చేపట్టిన పరిస్థితి, దాన్ని కూడా రాజకీయం చేస్తున్న పరిస్థితి.
వైసీపీ వాళ్ళకి వాళ్ళకి బుద్ధి రావడం లేదండి, వాళ్ళకి పశ్చాత్తాపం కనబడడం లేదు. ఈ తప్పులు చేయబట్టే, దేవాలయాలకు అన్యాయాలు చేయబట్టే రెండు వందల యాభైకి పైగా ఆలయాల మీద దాడులు చేశారు. రామతీర్థంలో రాముడు పేక కోసేశారు, విజయవాడ వెండి సింహాలు అంతర్వేదం రథాలు కాల్చారు. ఇలాంటి సంఘటనలు రెండు వందల యాభైకి పైగా ఎప్పుడు స్పందించలేదు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మాట్లాడలే. మొన్న మాట్లాడాడు ఆయన, మొన్న మాట్లాడాడు. ఏమప్పుడు హిందూ ఆలయాల మీద జరిగేటప్పుడు మీడియా సమావేశం పెట్టి హిందువులు మేము ఉన్నాం, మీరు ధైర్యంగా ఉండండి అన్నారా? పిచ్చి వాళ్ళు చేశారు, మత సమితి వాళ్ళు చేశారు, రకరకాల మాట్లాడారు. కాబట్టి మరి ఇలాంటి సంఘటనలు జరిగేటప్పుడు ఎలాగ వాళ్ళు నమ్మేది? అందుకు వారి మీద విశ్వాసం పోయింది, ప్రజలు బుద్ధి చెప్పారు.
ఇవాళ దేశంలోనే చూస్తుంటే చాలామంది పీఠాధిపతులు, మఠాధిపతులు ఉన్నారు. ఎందుకని ఎవరు భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి తిరుమల కల్తీ నెయ్యి జరిగి లడ్డు విషయంలో అని ఎందుకని ఎవరు మాట్లాడట్లేదు?
దయచేసి మాట్లాడాల్సిన సమయం ఆసన్నమైనది. నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఆవేదనగా ప్రతి ఒక్కరు మాట్లాడాలి, హిందువులకు జరిగిన అన్యాయాల మీద ప్రశ్నించాలి, మాట్లాడకపోతే ఎలాగా అని చాలా ఆదర్శమైన మాటలు మాట్లాడారు. కాబట్టి పీఠాధిపతులు కాషాయం కట్టుకొని పీఠాలు ఎందుకు పెట్టాం? ధర్మాన్ని రక్షించడం కోసమే కదా ఈ కాషాయం. ధర్మానికి హాని కలిగితే మొదటిది ప్రశ్నించాల్సింది కాషాయమే కదా, స్వామీజీలు పీఠాధిపతులే కదా. మరి వారు కూడా ముందుకు రావాలి. మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి రండి.
పీఠాధిపతులు, పెద్ద పెద్ద పీఠాలు ఏవైతే ఉన్నాయో మీరు కూడా కలిసి వచ్చి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించకపోతే మరో కురుక్షేత్రం అయిపోతుంది. ఆనాడు ఆ ద్రౌపది అమ్మవారికి బట్టలు ఇప్పేస్తుంటే మాట్లాడకపోబట్టే కదా, మౌనం వహించబట్టే కదా భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, భీష్మాచార్యులు వీళ్ళందరూ ఉండి మౌనం వహించారు. ఏమైంది? మొత్తం సమాజానికి అంటుకుంది ఆ పాపం, తుడిచిపెట్టుకుపోయింది. అలాగే ఈరోజు తిరుమల క్షేత్రం ఎన్నో పీఠాలు ఉన్నాయి. మీ అందరూ లెటర్లు రాయాలి, ప్రభుత్వం మీద మీ తాలూకు అభిప్రాయం చెప్పాలి, మీ వాయిస్ ఇవ్వాలి. హిందూ ధర్మాన్ని ఇలాంటి కష్టకాలంలో ఆదుకోకపోతే ఎప్పుడు ఆదుకుంటాం మనం?
ఈరోజు ఒక రాష్ట్రంలో చూస్తుంటే మాజీ ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న విశాఖ శారదాపీఠ స్వామీజీ ఆయన కూడా ఎందుకు మాట్లాడట్లేదంట?
ఆయన చేసినటువంటి దురాగతమే ఇది. ఆయన వైసీపీ నాయకులు చేస్తున్న కొంతమంది, అందరినీ మేము అనడం లేదు, కొంత అందులో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది బరి తెగించారు. అలాంటి వ్యక్తుల వల్ల ఈరోజు మొత్తం అందరూ మూల్యం చెల్లించుకుంటున్నారు. అలాంటి వాళ్ళని తయారు చేశాడు ఈయన, పెంచి పోషించాడు స్వరూపానంద. కాషాయ బట్టలు వేసుకొని వారు చేస్తున్న అన్యాయాలకి పక్కనే ఆయనేమో దొంగచాటుగా పక్కన నిలబడి వాటిని అన్నింటినీ కూడా సపోర్ట్ చేశాడు, ఒప్పులుగా తయారు చేశాడు. ఆయన కూడా స్వామీజీ ఉన్నారు కదా అంటే వాళ్ళు తప్పులు చేయరు కదా అని హిందూ సమాజాన్ని మోసం చేశాడు. ఆయన హిందూ సమాజాన్ని మభ్యపెట్టాడు. ఆ దోషాలు ఈరోజు వెంటాడుతున్నాయి. వాళ్ళు బరితెగించేశారు. మనకి మనకి స్వామీజీ ఉన్నాడు, ఆయన చూసుకుంటాడులే, ఎన్ని తప్పులు చేసినా ఎన్ని అకృత్యాలు చేసినా మనకు ఆయన ఉన్నాడు, హిందూ సమాజం నమ్ముతుంది అని వాళ్ళు ఇష్టారాజ్యంగా తయారయ్యారు. కాబట్టి సమాజం భ్రష్టు పెట్టిపోయింది, ఆలయాలు భ్రష్టు పెట్టిపోయాయి. ఈరోజు హిందూ ధర్మం, హిందువులు లబోదీపం అంటున్నాం.
ఇవాళ తిరుమల లడ్డూ విషయం పైన సోషల్ మీడియాలో కావచ్చు, కొంతమంది ట్విట్టర్ల ద్వారా పోస్టులు చేయడం, దీన్ని ఎలా చూడాలి స్వామి?
ఇది చాలా బాధాకరం అండి. దయచేసి మేము ప్రేమపూర్వకంగా మనం కోరుతున్నాం, సినీ యాక్టర్లు కానివ్వండి, లేకపోతే ఎవరైనా కానివ్వండి, ఇలాంటి తప్పు ట్రోలింగ్ చేయకండి, తప్పుడు వ్యాఖ్యలు చేయకండి, దేవుణ్ణి కించపరచకండి. అది మహాపాపం. వెంకటేశ్వర స్వామితో ఎవరైనా పరాచకాలు ఆడినా, హాస్యాలు ఆడినా, ఆయనతో కించపరిచి మాట్లాడినా ఆయన విడిచిపెట్టడు, ఆయన శపిస్తాడు, శాసిస్తాడు. ఆయన పనిష్మెంట్ తప్పనిసరిగా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి.
మాజీ టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి గారు కొండపకి వెళ్ళి పుష్కరిణిలో స్నానం చేసి అక్కడ అఖిలాండం దగ్గరకు వచ్చి ప్రమాణం చేశారు, నాకు ఎలాంటి సంబంధం లేదు, మా కుటుంబం సర్వనాశనం అవుతుంది, ఇలా మేము తప్పు చేసింటే అని. ఈ ప్రమాణాలు
ఆయనకు సంబంధం లేదు అని అనొచ్చు, ఎందుకంటే ఆయనకంటే ముందు నాలుగు నాలుగున్నర సంవత్సరాలు సూపర్ స్వామి చేశారు సుబ్బారెడ్డి గారు. ఈయన చేసింది తక్కువ. ఈయన వచ్చేసరికి అప్పటికే జరగపోవాల్సినటువంటి అన్యాయం అంతా కూడా జరిగిపోయింది.
ఆయన ప్రాయశ్చిత్తం కోసం,
కాబట్టి అందుకు ఆయన ఆ విధంగా నాకు సంబంధం లేదు అని ప్రమాణం చేస్తే చేయొచ్చు.
ఆయన ప్రాయశ్చిత్తం.
కానీ జరిగినటువంటి అన్యాయం వాస్తవం, లడ్డూ కల్తీ వాస్తవం. అది జగన్మోహన్ రెడ్డి పాలక పాలకులు ప్రభుత్వం చేసిన దురాగతం.
ఇది చెల్లించుకోరాని మూల్యం, ఇది సరిదిద్దుకోలేని తప్పు, దీనికి శిక్ష అనుభవించాల్సిందే
ఇవాళ ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే తిరుమల లడ్డు కల్తీ విషయంలో పైన అయితే సిట్ కమిటీ వేసి విచారణ చేపడుతున్నారు. ఈ కమిటీని మీరు ఏమైనా కలిసే అవకాశం ఉందా? మీరు ఏమైనా సూచనలు చేస్తారా కమిటీకి?
తప్పనిసరిగా అండి. మంచి నిర్ణయం అది. దా దాని మీద పరిపూర్ణంగా వాస్తవాలన్నీ బయటకు వస్తాయి. అందరి తాలూకా అక్కడ క్షేత్రంలో జరిగేటటువంటి ఐదేళ్లలో జరుగుతున్న ఇబ్బందులు, భక్తులు పడినటువంటి ఇబ్బందులు, అక్కడ జరిగేటటువంటి తప్పిదాలు అన్నీ కూడా కూలంకుషంగా విచారణ జరగాలి. మేము కూడా కలుస్తాం. అవసరమైతే మరి తప్పనిసరిగా మా అభిప్రాయాలు కూడా వారికి తెలియజేసి సిట్టుకు మేము సహకరిస్తాం. ఇది చాలా శుభపరిణామం, మేము ఆహ్వానిస్తున్నామండి.
ఇప్పుడు జరిగింది కావాలనుకుంటున్నారు.
కాబట్టి మేము కోరేది ఏంటంటే, ఏదైతే టీటీడీలో సుబ్బారెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ, ధర్మారెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కాలంలో ఏదైతే ఈ అపచారం జరిగిందో, లడ్డూ కల్తీ జరిగిందో, వీరిపైన ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, కఠినమైన శిక్షలు వేయాలి, ప్రజాకోర్టులో నిలబెట్టాలి, సరి సగిన శాస్తి బుద్ధి వీరికి చెప్పాలి. వెంటనే టీటీడీ అధికారులు బేషరతుగా ఎఫ్ఐఆర్లు బుక్ చేయించాలి, కేసులు పెట్టించాలి, హిందువులకి న్యాయం జరగాలి, వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడాలి. ఇది మా డిమాండ్ అండి.
ఇదే ఈరోజైతే చూస్తున్నాం Srinivasananda Saraswati గారు అయితే కనుక డిమాండ్ చేస్తున్నారు. ఎవరైతే బాధ్యులు ఉన్నారో కొండపైన అపవిత్రానికి పాల్పడిన వారు వారు కఠినంగా శిక్షలు పడాలని చెప్పి అయితే స్వామి అయితే కోరుకుంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వాసుతో చరణ్ కుమార్, Aadhan Telugu, తిరుపతి నుంచి.